హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. అవి మనకు చాలా యూజ్ అయ్యే టిప్స్ అండి. ఇప్పుడు మనం ఏం లేదండి, మనము ఏదైనా ఫ్రూట్స్ క్లీన్ చేసుకోవాలన్నప్పుడు ఇలా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఉప్పు వేసుకొని తర్వాత ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసుకోండి. మనము ఇవి మనము అందరూ ప్రతి ఒక్కరూ ముట్టుకుంటుంటారు, తర్వాత ఫెర్టిలైజర్స్ వాడుతుంటారు కదా. అలాంటప్పుడు ఇలా మనం తెచ్చుకొని డైరెక్ట్గా తినేదానికంటే ఇలా ఉప్పు నీళ్ళలో వేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తీసుకొని తిన్నామంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. Next tip next tip second tip, మనము ఇలా ఫ్రూట్స్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక్కోసారి ఈ గ్రేప్స్ అనేటివి పుల్లగా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు వీటిని తినలేమండి. అలా కాకుండా మనం వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని, మిక్సీ జార్ కానీ జ్యూస్ జార్ కానీ ఏదైనా తీసుకొని దాంట్లో ఈ ఫ్రూట్స్ అన్నీ వేసుకొని తగినంత వాటరు, తర్వాత ఐస్ క్యూబ్స్ ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్, పంచదార, కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్లో వడగట్టేసేయండి. ఇలా వడగట్టేసి ఒక స్పూన్తో అన్నామంటే జ్యూస్ మొత్తం కిందికి దిగిపోతుందండి. ఇలా దిగిపోయిన తర్వాత మనము ఇప్పుడు ఈ జ్యూస్ ఉంది కదా, ఈ జ్యూస్లో కొద్దిగా నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మరసం పిండడం వల్ల టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. మనం పంచదార ఎలాగో వేసినాం కదా, కొద్దిగా సాల్ట్ వేసినాం. ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇలా వేసేసుకున్న తర్వాత మనకి ఇంకా కూల్ కూల్గా కావాలంటే ఎలాగో ఐస్ క్యూబ్స్ వేసినాము, ఇంకా కూల్గా కావాలంటే పైన ఒక ఐస్ క్యూబ్ వేసుకోండి. అదొక గ్లాస్లో అదొక గ్లాస్లో ఒక్కొక్కటి వేసేసుకోండి. ఇంకా ఇప్పుడు సర్వ్ చేసినామంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము ఎప్పుడైనా సరే నిమ్మకాయలు తెచ్చుకో తెచ్చుకోవాలన్నప్పుడు ఎక్కువగా ఎల్లోవి కాకుండా ఇలా కొద్దిగా గ్రీన్ కలర్గా ఇలా గ్రీన్గా ఉండేటివి తెచ్చుకున్నామంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. కానీ మామూలు కూడా హెల్త్కి కూడా ఇలా మరీ ఎల్లో దానికంటే ఇలా గ్రీన్ కలర్ ఉండే నిమ్మకాయలే మంచివంట అండి, చాలామంది చెప్పారు. అందుకోసం అనేసి ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు మరీ పండిన నిమ్మకాయలు కాకుండా అప్పటికప్పుడైతే పన్నెండు సరిపోతాయి, కానీ లేకుంటే ఇలాంటివి తీసుకోండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం నిమ్మకాయలు ఇప్పుడు ఎలాగో సమ్మర్ వస్తుంది కదా, చాలా రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇప్పుడు ఎక్కువ నిమ్మకాయలు రేట్ అయిపోతాయి కదా. అలా కాకుండా మనం ఒకసారి తెచ్చుకొని చాలా రోజుల వరకు నిల్వ చేసుకోవాలంటే ఇదిగోండి, ఇప్పుడైతే ఆయిల్ చేతులకు పూసుకొని ఆయిల్ అంతా ఈ నిమ్మకాయలకు పట్టించేసేయండి. ఇలా నిమ్మకాయలకు మొత్తం నిమ్మకాయలకు ఆయిల్ అంతా మనం వంట చేస్తాం కదా, ఆ ఆయిల్తో ఇలా అప్లై చేయండి. నిమ్మకాయలకంతా అప్లై చేసి పెట్టేసినాము పెట్టేసుకున్నామంటే ఒక నెల నుంచి నెల పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి నిమ్మకాయలు. ఇలా అంతా ఆయిల్ అంతా పట్టించే పట్టించుకున్న తర్వాత ఇప్పుడు ఒక డబ్బా తీసుకోవాలండి. ఒక బాక్స్లో పెట్టేసుకొని ఇవి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఇంకా చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు సమ్మర్లో ఎలాగో మనకు నిమ్మకాయలు ఎక్కువ రేటుకు దొరుకుతాయి కాబట్టి ఇలా ముందే తెచ్చి పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్, మనము పాలు పోయించుకుంటాం కదా, పాలు పోయించుకున్న తర్వాత మనం డైరెక్ట్గా అలానే కాంచకూడదండి. మనం పాలు వాళ్ళు పాలు పిండేటప్పుడు అవి ఇవి పడుతుంటాయి. అలా కాకుండా ఇలా మనం ఒక ఇలా టీ వడగట్టే దాంట్లో వడగట్టేసుకొని ఒక వేరే ఒక గిన్నెలోకి మనం పాలు కాంచుకోవాలి. దీంట్లో డస్ట్ అంతా ఉంటుందండి, అందుకోసం అనేసి ఇలా వడగట్టేసుకొని పాలు కాంచుకోవాలి. పాలు ఎప్పుడే కానీ హై ఫ్లేమ్లో కాంచ ఎప్పుడైనా పాలను సిమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి కాంచుకోవాలండి. అలా కాంచడం వల్ల పాలు అనేది మీగడ బాగా కడుతుంది. మనం వెన్న తీసుకోవాలంటే బాగా వస్తుందన్నమాట. హై ఫ్లేమ్లో కాల్చితే అలా వెన్న మీగడ రాదండి, మనం వెన్న తీసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అందుకోసమని ఎప్పుడు పాలను సిమ్లో పెట్టి కాంచండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్, సిక్స్త్ టిప్పు, మనము వాటర్ మిలాన్ తెచ్చుకుంటాం కదా, వాటర్ మిలాన్ తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో కట్ చేస్తారండి. అలా కాకుండా మనం ఇలా కట్ చేసినామంటే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఫస్ట్ కింద పైన కట్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసేయండి. ఇప్పుడైతే అస్సలు కదలకుండా ఉంటుంది. ఇంకా అలా పెట్టేసుకున్న తర్వాత ఇలా చుట్టూ ఉండేది తీసేసేయండి. పైన ఇలా చుట్టూ ఉండేది తీసేసినామంటే అంత నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా తీసేసుకొని ఇంకా ఎక్కడైనా ఉంటే అవి ఎంత తీసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నామంటే పిల్లలకు ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది, మనం కూడా తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఉప్పలోపలు కట్ చేసుకుంటే పిల్లలు కూడా తినలేరు కదా, చిన్నపిల్లలు అలా ఉన్నా మనం కూడా అంతగా తినాలంటే కూడా అంత ఇంట్రెస్ట్ చూపెట్టలేము. అందుకోసమని ఇలా కట్ చేయండి. ఇలా అంతా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేస్తే మనకు ఇలానే కావాలంటే పిల్లలు ఇలానే తీసుకొని తింటారు, లేదంటే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దాం. చూడండి, ఇలా మనం కేక్ను ఎలా కట్ చేస్తామో అలా చిన్న అలా ముక్కలు ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసుకొని మనం పిల్లలు కానీ ప్లేట్లో పెట్టేసుకొని కానీ ఇచ్చేసినామనుకో చాలా ఇష్టంగా తింటారు. ఇచ్చి ఒక ఫోర్క్స్ ఇచ్చేసినామంటే చాలా బాగా వద్దు అనకుండా తింటారండి. ఇలా కట్ చేసి ఇవ్వండి పిల్లలకు. ఇప్పుడు ఎలాగో సమ్మర్ కాబట్టి వాటర్ మిలాన్ ప్రతిసా ప్రతిరోజు ప్రతి ఒక్కరూ తినాల్సిందే. అలాంటప్పుడు ఇలా తెచ్చేసుకొని ఇలా కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చేసేయండి. మిగిలితే మళ్ళీ మధ్యాహ్నమైనా తింటారు, లేదంటే ఈవినింగ్ అయినా, లేదంటే స్నాక్స్ టైంలో కూడా ఇలా కట్ చేసి పెట్టేసేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ఇంట్లో ఒక్కొక్కసారి కూరగాయలు ఏమీ ఉండవు, లేదంటే మనం ఒక్కరమే ఉంటాము. ఆ రోజు మనం పప్పు కానీ కర్రీ కానీ చేసుకోవాలంటే ఏది అయిపోదు, ఏం చేసినా అయిపోదు, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు చేయడానికి. అలాంటప్పుడు ఇలా చేయండి. ఉప్పు కారం వేసి ఫస్ట్ ఇలా రోట్లో దంచేసేసేయండి. ఇలా రోట్లో బాగా దంచిన తర్వాత ఇప్పుడు ఉప్పు అంతా మెత్తగా కావాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత చూడండి, ఇలా ఉప్పు కారం మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లో వెల్లుల్లిని వేయండి. వెల్లుల్లిని వేసి ఒకసారి ఇలా కలిపేసి బాగా దంచేసేయండి. మనము ఒక్కరమే ఉన్నప్పుడు అన్ని కర్రీస్ చేసుకోవాలన్నా మనకు ఇంట్రెస్ట్ ఉండదు, పని కూడా అంత చేయాలనిపించదు కదా. అలాంటప్పుడు ఇలాంటి పొడి దంచుకొని కనుక తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం వేడివేడి అన్నం ఎలాగో చేసుకుంటాం కదా, ఈ పచ్చడి దంచుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఏది అవసరం లేదండి, అంత బాగుంటుంది. ఇంకా ఇలా మొత్తం నీట్గా దంచేసుకున్న తర్వాత చూడండి, ఇలా బాగా దంచేసుకోవాలి. దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం వేడివేడి అన్నం చేసుకొని ఉంటాం కదా, ఆ అన్నంలోకి ఈ పొడి మనకి ఎంత కావాలనో అంత వేసేసుకోవాలి. చూడండి, వేడివేడి అన్నం ఉంది కదా, ఈ పొడి వేసేసుకొని ఇలా ఈ పొడి వేసేసుకొని దీంట్లో నెయ్యి, మనకు ఎంత నెయ్యి ఇష్టమో అంత నెయ్యి వేసేసుకోవచ్చు. వేసేసుకొని నెయ్యి వేసుకుంటాం కాబట్టి ఏమి కారం అనిపించదు. ఇంకా నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకొని చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అన్నం అంతా అన్నం అన్నంలో మొత్తం ఈ కారం కలిసేటట్టు కలిపేసుకొని కనుక తిన్నామంటే ఇంకా ఏది అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఎంత తిన్నా కూడా ఇంకా తక్కువగానే అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. నాకైతే ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలా పొల్లు వేసుకొని తినడం అంటే చాలా చాలా ఇష్టము. ఇలా తినేసేయండి, సూపర్గా ఉంటుంది. ఇంకా మీకు కూడా ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. కూరలు లేనప్పుడైతే ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అని లాస్ట్ టిప్పు, మనము వెన్న పడతాం కదా, అంటే మనం మీగడంతా తీసి పెట్టేసి ఒక టెన్ డేస్కు, ట్వెల్వ్ డేస్కు, ఫిఫ్టీన్ డేస్కి అలా వెన్న పడుతుంటాం కదా. ఆ వెన్నను మనము బయట దొరికే మార్కెట్లో దొరికే అమూల్ బటర్ మాదిరి చేసుకోవాలంటే ఇలా చేయండి. మనకు ఇలా మెత్తగా కాకుండా క్యూబ్స్ క్యూబ్స్ మాదిరి కావాలంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ వెన్ననంతా తీసుకొని కింద ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే సిల్వర్ ఫాయిల్ పేపర్ కానీ వేసుకొని ఇలా పెట్టేసేయండి. ఇలా ఒక బాక్స్లో పెట్టేసి అంతా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మూత పెట్టేసేయండి. చూడండి, ఇలా అంతా ఒకసారి బాగా స్ప్రెడ్ చేసి ఇలా ఒక్కసారి ఇలా కొట్టేసినామంటే అంతా ఎక్కడ గ్యాప్ లేకుండా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా సెట్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసి ఒక టూ నుంచి త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం ఒక టూ నుంచి త్రీ అవర్స్ ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. అప్పుడు పూర్తిగా గట్టి పడిపోతుందండి. ఇప్పుడు మనం చూడండి, ఇలా త్రీ అవర్స్ తర్వాత ఇలా తీసి మనం బోర్లీ చేసినామంటే ఇలా తయారైపోయి ఉంటుంది. చూడండి, మనం మార్కెట్లో తెచ్చుకుంటే ఎలా ఉంటుందో బటర్ సేమ్ అలానే ఉంటుంది.
ఇలా అంతా అది పేపర్ అంతా తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత దీన్ని మనకి ఇష్టం వచ్చిన టైపులో ఇష్టం వచ్చినట్టుగా మనకి ఎంత సైజు కావలిస్తే అంత సైజులో క్యూబ్స్ మాత్రం కట్ చేసుకోవచ్చు. మనం ఇలా కట్ చేసుకున్నామంటే మనం ఏ కర్రీ చేసినా ఏది చేసినా మనకు అదొక పీసు అదొక పీసు తీసుకొని వేసుకోవచ్చు. మనకు తక్కువ చిన్నదైతే కొద్దిగా తక్కువ కర్రీ ఉన్నప్పుడు, ఎక్కువ పెద్ద పెద్ద పీసులు అయితే కొద్దిగా ఎక్కువ కర్రీ చేసినప్పుడు ఒక పీస్ కానీ లేదంటే రెండు పీసులు కానీ వేసుకోవచ్చు. ఇలా అయితే చేసి పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన పని ఉండదు, డబ్బులు కూడా సేవ్ అవుతాయండి. చూస్తున్నారు కదా, మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చినది కూడా వీడియోలో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.